నమస్కారం, Siti News కి స్వాగతం.
గద్వాల్ జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఆదివారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ B.M. సంతోష్ పోలీసు గౌరవ వందనంతో జిల్లా యంత్రాంగం తరపున ఘన స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి కలెక్టర్ తన ప్రసంగంలో వివరిస్తూ, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి నేటితో 10 ఏళ్లు నిండాయని, ఈరోజు జిల్లాలో దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్ర కుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని.
పుల్లపుల్లి కొబ్బరి సార్. పైన కొట్టండి.
తెలంగాణ అమరవీరులకి జోహార్ జోహార్. తెలంగాణ అమరవీరులకి.
Okay sir, right.
అట్లా పెట్టండి సార్. వాళ్ళు.
తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే చక్కగా మన తెలంగాణ రాష్ట్ర గీతం ఆలపించబడింది. ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా నేటి ముఖ్య అతిథి వర్యులైనటువంటి
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర అవితరించి నేటితో 10 ఏళ్లు నిండాయి. ఈరోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న జోగులాంబ గద్వాల్ జిల్లా ప్రజలకు శుభాభినందనలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన నడిగడ్డ వాస్తవులైన పౌసం సర్వారెడ్డి మరియు కొట్టం వేణుగోపాల్ గారు తొలిదశ తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలను అర్పించారు. ఆ అమరులు వీరందరికీ ఘనంగా నివాళులను అర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరులు త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులా విరజిమ్ముతుంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పేనందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న చిన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రణామాలు. తెలంగాణలో ఇప్పుడు ప్రజాపాలన కొనసాగుతుంది. డిసెంబర్లో అధికారం చేపట్టిన ప్రభుత్వం ప్రజల ఆశలు, ఆకాంక్షలకే పెద్దపీట వేసింది. తెలంగాణ ప్రజలు కోరుకున్న అసలు సీసలైన మార్పులకు శ్రీకారం చుట్టింది. అటు పరిపాలనలో పారదర్శకతతో పాటు ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పించింది. ముఖ్యమంత్రిగా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7వ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి తెలంగాణలో అసలైన స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణం వెల్లించి విరిసింది. ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రములో తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త.
తెలంగాణ తొలి దశలోను, తెలంగాణ మలి దశలోను అలా మార్గదర్శనం చేసినటువంటి వారు కొట్టం వేణుగోపాల్ గారు. మహేష్ తర్వాత స్వాతి మనకు సాధించినటువంటి సార్.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.